మేడం నమస్తే, మీ పేరండి?
ధనలక్ష్మి హౌస్ వైఫే.
ఏం చేస్తారు? హౌస్ వైఫా? ఏంటి ఈ రోజున మహిళలకు చంద్రబాబు వెన్నుపోటు పొడిచాడు. స్త్రీశక్తి పథకంతో పథకం కూడా అమలు పరచట్లేదు, తూతూ మంత్రంగానే అమలు చేశారు కానీ ఏమి మహిళలకు మొత్తం మోసం చేశారు, గాలి పథకాలు మొత్తం గాలికి వదిలేశారని చెప్పి జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నాడు. ఆ వ్యాఖ్యలు మీరు ఏ విధంగా చూడొచ్చు అంటారు అసలు?
గాలికి వదిలేసామని గాల్లో తిరిగినోడు చెప్తున్నాడా? గాలికి వదిలేసింది ఆయన, గాలిలో పెట్టింది ఆయన పెట్టుకొని ఆయన గాలి మాటలు మాట్లాడితే ఎట్లా? గాలి వాళ్ళు మాట్లాడతారు అంతే. వాళ్ళు ఇవన్నీ వదిలేయటమే, మేము అసలు పట్టించుకోము కూడా. పథకాల గురించి ఆయనే మాట్లాడాలి, ఇంకెవరు మాట్లాడటానికి లేదు.
అంటే గతంలో నేనున్నప్పుడే టైం టు టైం అందించాను పథకాలు, ఈరోజు చంద్రబాబు ఆ పథకాలు మొత్తం గాలికి వదిలేశాడు అని చెప్పి అంటున్నారు.
ఆయన ఎంతమందికి వేసాడు పిల్లలకి? ఫస్ట్ ముగ్గురికి అన్నాడు, నలుగురికి అన్నాడు, ఒకరికే వేసింది. ఇప్పుడు ఈయన ముగ్గురికి ఎంతమంది ఉంటే అంతమందికి వేస్తున్నాడు కదా చంద్రబాబు గారు. ఏం వదిలేడు చూపేమనండి, ఉంటే వాళ్ళ దగ్గర ఏమన్నా ఉంటాయి కదా, వాళ్ళ దగ్గర అన్ని సాక్ష్యాలు ఉంటాయి కదా, చూపేమనండి.
ఎలా ఉందమ్మా మరి పరిపాలన ఎలా ఉంది అసలు? 15 నెలలు పూర్తయింది, అసలు ఎలా ఉంది?
బాగుంది పరిపాలన. ఆయన మీద ఈయన మంచిది. చంద్రబాబు గారు ఏదైనా చంద్రబాబు గారు కదండి, కావాలని తెచ్చుకున్నాం కదా మేము, వద్దని వదిలించుకున్నాం కదా వాడిని, దరిద్రం వదిలించుకున్నాం కదా. బాగుంటుంది, బాగుంటామండి అసలు బాగుంది కూడా. అన్నీ అనుకుని అన్నీ ఇస్తున్నాడు, అన్నీ అమలు చేస్తున్నాడు. బస్సు ఫ్రీ అన్నాడు, బస్సు పెట్టాడు. ఇంకేం లేదు, ఏం కనబడట్లేదు, కళ్ళకి కనబడట్లేదు ఏంటి? చూడమనండి, టీవీ పెట్టుకొని చూడమనండి, లేదు బయటకు రమ్మనండి, జనాల్లో తెలిసిద్ది వాళ్ళకి. ఎక్కడో వాగటం ఎందుకు? ఆ జగన్కి రోజాకి వీళ్ళకి ఏం పని ఉండదండి, ఏదో మాట్లాడాలి. అది కూడా అడగకపోతే మేము ఉన్నామని గుర్తించే వాళ్ళు ఏరి వాళ్ళని, అందుకని ఏదో ఒకటి మాట్లాడతారు.
రోజా కూడా మాట్లాడుతుంది, స్త్రీశక్తి పథకం పేరు మంచిగా పెట్టారు, సూపర్గా ఉంది, కానీ ఆ పథకం అమలు పరచట్లేదు చంద్రబాబు. మొత్తం చంద్రబాబు కానీ పవన్ కళ్యాణ్ కానీ గాలికి వదిలేసి పార్టీని మొత్తం చల్లాచెదురు చేశారని చెప్పి మాట్లాడుతుంది.
రోజా గురించి మాట్లాడుకోవటం అనవసరం. అసలు రోజా ఒకటి ఉందనేది కూడా మాకు తెలియదు. ఇంక ఇప్పుడైతే అసలు లేదు కూడా, దాని మీద దాని పేరు కూడా అనవసరం.
నేను గత ప్రభుత్వంలో గెలిపించుకున్నారుగా మేడం, గత ప్రభుత్వం రోజాని కూడా గెలిపించారు.
ఎందుకు దాని గురించి మాట్లాడతాం అనవసరం కదా. ఇంకా గెలిపించామని తెలియక బుద్ధి లేక గెలిపించుకున్నాం, అందుకని పక్క తీసేసాం వాళ్ళని. ఒక్క ఛాన్స్ అడిగాడు, రెండో ఛాన్స్కి ఇంకా అవకాశం లేదు, ఒక ఛాన్స్ వెళ్ళిపోయాడు పక్కకి.
ఒక ఛాన్స్కి పంపించేశారు.
అర్థమైపోయింది ఆయనకి, ఒక ఛాన్సే నాకు ఎక్కువ అని పక్కకి వెళ్ళాడు ఆయన.
అంటే ఎలక్షన్స్లో కూడా 2029 ఎలక్షన్స్ జరగబోయే ఎలక్షన్స్లో కూడా మహిళలు నా అక్క చెల్లెలు నన్ను గెలిపించడానికి సిద్ధంగా ఉన్నారు, గతంలో సుపరిపాలన అందించిన మహిళలకి పెద్దపీట వేశానని చెప్పి జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నాడు.
లేరు, ఆయన కలగంటున్నాడు, పాపం పిచ్చోడు అయిపోయాడు, మందులు వాడట్లేదని అని తెలిసింది మాకు. మరి మందులు ఏమైనా కొనేవాళ్ళేమో, చక్కగా రమ్మంటే మేము మందులు కొనిస్తాం ఆయనకి, వాడితే కొంచెం సరి అవుతుంది అంతే. పిచ్చి ఉంది ఆయనకి కొంచెం, పిచ్చి ఉంది, పిచ్చోడు అయిపోయాడు.
పిచ్చుందా?
అంటే అధికారంలో 5 సంవత్సరాలు ఉన్నాడు కదా, ఇంక నేనే వస్తాను నన్నే ఏలుకుంటాను అనుకుంటున్నాడు. అస్సలు సమస్యే లేదు, ఆ 11 కూడా ఉండవు ఈసారి.
ఎందుకనండి 11 అంటే 151 నుంచి 11 సీట్లు ఇచ్చారు, మళ్ళీ ఇప్పుడు 11 కూడా ఉండవని చెప్తున్నారు, ఎందుకని అంటారు?
పరిపాలన మరి అంత బాగా చేస్తున్నాడుగా, ఆ పరిపాలన బాగా చేసేవాడికే కదా మళ్ళీ మళ్ళీ అవకాశాలు ఇస్తారు.
అవును.
చంద్రబాబు గారు వద్దని జగన్మోహన్ రెడ్డిని తెచ్చుకున్నాం కదా, 175 సీట్లు అన్నారు కదా, ఏది మరి 11కి ఎందుకు పడ్డాడు? ఒకసారి సగంలో సగమైనా రావాలిగా. ఆయన రావడం మంచిదైంది, జనాలు తెలుసుకున్నారు ముందు.
ఎవరు? చంద్రబాబు ఎందుకని?
జగన్ రావటం. ఎందుకంటే మంచోడిని వదులుకున్నారు కదా 5 సంవత్సరాలు. మళ్ళీ అందరికి తెలిసి వచ్చింది, అమ్మాయి వీడు మంచోడు కాదు, చంద్రబాబే బెస్ట్ అని తెలుసుకొని మళ్ళీ చంద్రబాబుని తెచ్చుకున్నాం. అది
మరి లిక్కర్ స్కామ్ గురించి ఏం చెప్తారండి అసలు మీరు? నిజంగా లిక్కర్ స్కామ్ జరిగిందా లేక టీడీపీ వాళ్ళే కావాలని వాళ్ళ మీద కేసులు అన్యాయంగా కేసులు పెడతా ఉన్నారా?
వాళ్ళు కేసులు పెట్టరండి, అన్యాయంగా పెట్టరు. టీడీపీ వాళ్ళకి అసలు అనవసరం అది. కేసులు పెట్టేది వీళ్ళు, అన్యాయంగా చేసుకునేది వీళ్ళు, ఇలాంటివన్నీ దొంగల ముఠాలన్నీ వాళ్ళ దగ్గర ఉన్నాయి. వీళ్ళని ఎందుకండి అంటారు? న్యాయం ఉంది పెట్టారు అని చేపించుకో, రుజువు చేయించుకో, తప్పే ఉంది అందులో. నువ్వు మంచోడు అయితే రుజువు అవుతాయిగా. ఇప్పుడు చంద్రబాబు గారిని నువ్వు తీసుకెళ్ళి లోపల వేసావు, మంచోడుగా బయటకు వచ్చాడు ఆయన, నువ్వు అట్లా చేసుకో, నువ్వు మంచోడు అయితే నువ్వే బయటకు వస్తావు అని ఇంట్లో వాళ్ళే నువ్వు మంచోడు కాదని చెబుతున్నారు. ఇంకెందుకు నువ్వు మాట్లాడతావు? మీ అమ్మ మీ చెల్లె నేను వదిలిపారేశారు, ఇంక బయట వాళ్ళు ఎందుకయ్యా?
అంటే ఈ రోజున
ఏంటంటే మనుషుల మీద బురద వేయటం, చంద్రబాబు గారి బురద వేయటం తప్ప వీళ్ళ బురద పట్టుకున్నాడు ముందు మనకు అంటిద్ది, మనం అంటించుకుంటేనే పక్కన వాడి మీద వేయగలం. అదే అడిగి తెలియట్లేదు. జగన్ రెడ్డి అనవసరం, వేస్ట్ నన్ను అడిగితే
ఎందుకే నాకు ఆ విధంగా మాట్లాడుతున్నాను. గత ప్రభుత్వంలో ఆయన సీఎంగా చేశారు.
వేస్ట్. మామ నార్మల్ మాటలు ఇప్పుడు మేము మాట్లాడుతున్నాం. ఇప్పుడు చంద్రబాబు గారి గురించి మాట్లాడిన రోజులు ఉన్నాయి, జగన్ గురించి మాట్లాడారు. ఇప్పుడు చంద్రబాబు గారు ఎవరిని కొట్టడే. ఇప్పుడు మామూలు ప్రజలు మాట్లాడుతున్నారు, కొంతమంది నచ్చని వాళ్ళు మాట్లాడుతున్నారు, వాళ్ళని వెళ్ళి కొట్టలేదే, వాళ్ళు గవర్నమెంట్ వాళ్ళు ఎవరు వెళ్ళి పోలీస్ కేసులు పెట్టలేదే. ఈయన అలా కాదుగా, కేసులు పెడతాడు, కొడతాడు, ఇళ్ళ మీదకి వెళ్ళి రౌడీలను పంపిస్తాడు. సొంతంగా మాట్లాడే హక్కు ఉందా 5 సంవత్సరాల్లో? మీకు తెలియదు అవన్నీ. ఎవరిమైనా ఇలా మైక్ ముందు ఎవరికైనా వచ్చి మాట్లాడే వాళ్ళు ఉన్నారు ఆ రోజుల్లో? ఆడిన వాళ్ళు ఎంతమంది మీద ఇట్లు పడలా, ఇళ్ళకి మనుషులు పంపలా, మీరు ఎందుకు మాట్లాడుతున్నారని వీళ్ళు అలా అన్నారు. ఎందుకంటే ఎవరిష్టం వాళ్ళది, ఎవరికి నచ్చిన వాళ్ళకి వాళ్ళకి ఓటేస్తారు. నువ్వెవరు వద్దంటానికి చెప్పడానికి తెలుసు కదా జనాలకి.
ప్రజలందరూ మరి ఎలక్షన్స్ ఎలా ఉండబోతాయి అంటారు 2029 ఎలక్షన్స్లో?
ఇంకా బాగుంటాయి, ఇంకా అసలు ఇప్పుడు అన్ని చెప్పిన కాడికల్లా బాగా చేస్తున్నారు. ఇలాంటివి వస్తాయని కూడా మనం అనుకోలేదు, కల్లా కూడా చేస్తారని వీళ్ళు అన్నారు కదా, చేయరు, గాలికి వదిలేసారు, గాలికి ఏం వదలు, అన్నీ ఇచ్చారు. ఇంకేంటి, మొన్న బస్సుకే ఫ్రీ పెట్టారు, నేను 3 సార్లు ఎక్కొచ్చా, నేనే దానికి రుజువు.
3 సార్లు. ఎంత అండి? ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళారు మీరు?
మన విజయవాడ నుంచి అమరావతి వెళ్ళా, అది 70 రూపాయలు టికెట్, ఫ్రీయే కదా.
ఎంత? అంటే రానుపోను 140 రూపాయలు అవుతా ఉంది,
140 మిగిలిందా. మళ్ళీ మా ఇంటికాడ నుంచి బస్ స్టాండ్కి వెళ్ళాలంటే 40 రూపాయలు, అది మిగిలింది కదా.
80 రూపాయలు.
100 రూపాయలు రాను పోను 200 మిగిలినట్టే కదా, అది సేపే కదా. మరి ఇంకేంటి ఆయన చేయింది? ఏం చేయలేదు. రమ్మనండి, ఎదురుకు రమ్మొచ్చి మాట్లాడమనండి. ఇళ్ళమ్మటి వస్తారు కదా, గడప గడప ప్రోగ్రామ్ అంటారు కదా, అప్పుడు రమ్మనండి ఎమ్మెల్యేలని, ఇళ్ళ కాడ వాళ్ళని వస్తే అప్పుడు మాట్లాడతాం మేము.
మరి నిజంగా బస్సు ఫ్రీ వల్ల చంద్రబాబుకి ఏమన్నా లాభం ఉందా?
ఆయనకి ఎందుకు లాభం నష్టం? ఇంకా నన్ను అడిగితే ఇప్పుడు చంద్రబాబు గారి పథకాలను ఇచ్చుకుంటే, అసలు పథకాలు అడుగుతున్నాం కానీ అంటే పథకాలు అనవసరం నన్ను అడిగితే. ఎవరైనా పథకాలు ఇచ్చుకుంటే ఈయన పరిపాలన చేసుకుంటూ పోతాడు కాదు, పథకాలు ఇస్తున్నాడు ఈయన, పథకాలు ఇస్తూ పనులు చేసుకుంటూ వెళ్తాడు. ఆయన ఏం చేశాడు? పథకాలు ఇచ్చాడు, పనులన్నీ ఆపేశాడు. ఇప్పుడు రోడ్డు చూడండి, అమరావతి రోడ్డు చూడండి, నీళ్ళు నూనె పోసి నూనె ఎత్తొచ్చు, అంత బాగున్నాయి అమరావతి. నేను వారానికి 2 సార్లు వెళ్ళి వస్తా పని మీద, ఎంత బాగున్నాయి. సెక్రటేరియాకి వెళ్తుంటే ఎంత బాగున్నాయి రోడ్లు. ఒకప్పుడు అదే రోడ్లు వెళ్తే 2 రోజులు ఎగలేకపోయే వాళ్ళం మేము. ఇప్పుడు ఎంత బాగున్నాయి. ఈయన పరిపాలన చేస్తూ ఉన్నాడు, పథకాలు ఇస్తూ ఉన్నాడు, రోడ్లు బాగు చేయించుకుంటున్నాడు. జగన్ ఏం చేశాడండి? ఒక అమ్మఒడి తప్ప ఏ పథకాలు ఇచ్చాడండి? నాకేం తెలియట్లా.
పథకాలు.
మేడం, మీరేమి ఇంత అభివృద్ధి చేస్తున్నారు చంద్రబాబు అని మీరు మాట్లాడుతున్నారు, మరి ఎందుకని వైసీపీ వాళ్ళు ప్రభుత్వాన్ని ఈ విధంగా బురద చల్లటం, ఈ విధంగా మాట్లాడితే ఇలాంటి వ్యాఖ్యలు చేయటం ఏం చెప్తారు మరి?
మరి వాళ్ళకి పడదు కదండి, వాళ్ళు రావాలంటే మరి ఏదో ఒకటి బురద వేయాలి కదా. కానీ మాలాంటి వాళ్ళు ఉన్నాం బురద కడగటానికి. వాళ్ళు వేసిన బురద ఈసారి తీసుకోవటానికి ఎవ్వరు సిద్ధంగా లేరు. అసలు చంద్రబాబు గారిని కానీ పవన్ కళ్యాణ్ కానీ కూటమిని టచ్ చేసే వాళ్ళే లేరు. ఇక టచ్ చేయడం కూడా మాలాంటి వాళ్ళమే, కార్యకర్తలమే. అది లీడర్లైనా కార్యకర్తలైనా ఎవరమైనా గట్టిగా ఉంటాం ఈసారి. ఇలాంటి పిల్ల అరుపులకి ఎవరు భయపడరు. జగన్మోహన్ రెడ్డికి అస్సలు భయపడే పనే లేదు. ఇక రోజా వీళ్ళంతా ఎవరున్నారు, ఇంకా నలుగురు ఉన్నారేమో, ఆ నలుగురిలో రోజా జగనే మాట్లాడుతున్నారు ఇప్పుడు. ఇంకా మాది కూడా పోయింది. అంబటి రాంబాబు కూడా అప్పుడప్పుడు వస్తున్నాడు పాపం. కామెడీగా ఉంది మాకు వాళ్ళు మాట్లాడుతుంటే. అంబటి రాంబాబు మాట్లాడితే బాగా కామెడీ వస్తుంది అది.
Okay madam, thank you.
ఎన్నుకుంటారు కానీ ప్రజలు చెడ్డ ప్రభుత్వాన్ని ఎన్నుకోరుగా.
అంటే పక్కన రోజా కూడా మాట్లాడుతుంది, స్త్రీశక్తి పథకం మంచి పేరు పెట్టాడు కానీ మొత్తాన్ని నాశనం చేశాడు చంద్రబాబు అంటుంది.
మొన్న అంటున్నది రోజా, ఏమంటున్నది ఏంటి బస్సు అన్నీ వదిలేరు కానీ పైన తిరుపతికి వదలలేరని. తిరుపతికి ఎలా వదులుతారు? ఇంత వేల మంది జనం అందరూ మహిళలు బాగుండాలని కోరుకుంటారు. అక్కడ దోసుకుంటే పడిపోతే ఎవరు బాధలు, ఎవరున్నారు అసలు? దానికి సిగ్గు శరం లేకుండా అట్లా మాట్లాడుతున్నది ఏంటో కానీ అసలు ఎలాగ వంక దొరకట్లా. ఏమి వంక దొరుకుతుంది, ఏ వంక దొరుకుతుంది అంటే వీళ్ళు ఏ వంక దొరకకుండా చక్కగా చేస్తున్నారు పనులు. ఇంకా అసలు అది ఏం దానికి దొరక్క ఏదో ఒకటి అంటుంది అంతే. మహిళలు చాలా ఆనందపడుతున్నారు, పడకుండా అసలు లేరు, అందరూ ఆనందంగానే ఉన్నారు. చెప్పుకోలేక చెప్తున్నారు కూడా ప్రతి మహిళలు బస్సులో ఎక్కి చెప్పట్లా అందరూ ఎంత బాగుందమ్మా మాకు.
అవును
అసలు ప్రతి చెప్పకింద తెల్లారు లేసాక రూపాయి ఖర్చు అవ్వట్లేదు కదా, చక్కగా వెళ్తున్నారు.
అవునవునవును.
రేపు పొద్దు అమ్మాయి మాకు ఇంత ఆనందంగా ఉంది, ఈ 1000 రూపాయలు మాకు కలిసి వచ్చి రోజు పనికి వెళ్ళే వాళ్ళకి 1600 రూపాయలు 3000 రూపాయలు అవుతాయి కదా నెలకి. ఇప్పుడు అవన్నీ సేఫ్టీయేగా.
మా ఫైనల్గా అయితే వైసీపీ పార్టీని ఇంకా రానేరా మీరు?
జన్మలో రాదు వైసీపీ వస్తుందని వాళ్ళ కళ. వాళ్ళు అలాగే కళ్ళలో ఉంటారు. 11 ఓట్లు 11 సీట్లతో వాళ్ళని ఓడించారు. ఆ వచ్చే నెక్స్ట్లో అది కూడా ఉండదు, వాళ్ళకి 0-0 అవుతుంది. అది గుర్తుంచుకోవాలి జగన్ గారు. చాలా మీరు ఒకళ్ళ మీద బురద జిమ్మితే కుదరదు. చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు వాళ్ళు చాలా బాగా చేస్తున్నారు. మీరు దయచేసి అలాంటి వాళ్ళని బురద చిమ్మకుండా మీరు చక్కగా చేస్తే చేయపోగా చేసే వాళ్ళని ఆనందించండి. అది.
Thank you అమ్మా.